ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకి కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. యకారాయ నమో నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వీక్షకులు నమస్కారం. ఫేస్బుక్, వాట్సప్, ఇన్స్టాగ్రామ్ మరియు RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ మరియు గురువులు, పెద్దలు, శ్రేయోభిలాషులు, శిష్య బృందము అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, మాతృశ్రీ జ్యోతిషాలయం, హైదరాబాద్. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.